అమ్మం రమలేసే డిటైల్ అయితే మీకు గ్రామ అధికారం ఉంది ఇక్కడ ఇక నిలవనైతే మీకు రతవక ఇంకా కలవరా నేను ఆరే తీన నొస్సండి ఇంకా కలవరా తుండి ఇక్కడ ఉంది ఇక్కడికి ఏమైంది ఇది హా ఇరపా హా ఇరపా కమర్షియల్ పడుతున్నా కల్పులు తీసుకొని లోపడ పని చేస్తున్నారు సండే నా పని చేసుకోమను అరుచెపిండు ఓవర్ చెప్పిండు మీకు జాయింట్ కలెక్టర్ గా జాయింట్ కలెక్టర్ చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్ట్ ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్ట్ కర్కి ఇదే ఏని కొ బుత్తుందా ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డ్ ప్రాపిస్తున్నా ఎట్లా వచ్చిండ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట ये ये सर्वे नंबर जुडीवी एमरास्तु पंचनामा 96 सर्वे सर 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 मेरे वेटिंग साराई बाना सर फिर निनो विवेक्सलो मेन इजुडीदी मिलेगा गांवो नीदो अदितम सर अदितम पडतो रडका वास्कन थर्ड पार्टी ने كده दिसकोसता एलोकडे के बाय रायनिंग के सपोर्टिंग ना डिटेल ओड इंक्लाइन दिसकोसता सर అవును ఎక్కడ రాస్తున్నారు అవన్ ఎక్కడ తీసుకురాతారు థర్డ్ పక్క ని కొడికి చెప్పు సార్ సార్ వసిస్తున్నారు ట్రై చేస్తున్నో సార్ ఇక్కడ ఏం మిచ్నరా మిల్లగా మాట సార్ అమీ థర్డ్ బాటకి తీసుకురామనే చెప్నరా ఇక్కడ లోపడికి హలో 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 ఈ మి థర్డ్ పక్క ని తీసుకురా తీపించుకోవచ్చా జేసి గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జీసీ గారు లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని అని చెప్తున్నాడు మేడం ఈ థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గానే బాబు ఇది అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు చదువురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాబ్ెందుకు తీసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసి గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపటికి వచ్చి రాస్తే సండే రోడ్ ఇక్కడ దాస్తా సండే రోడ్ అది కూడా సండే నాడు ఏమైనా గానిరా అవును ఐడెంటిటీ క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికినా కలుగు లాకేషన్ చేసాదానికి సండే నాడి కూస్తా రైనా ఇంకొకటి థర్డ్ పర్సన్ నీ ఓరిన 200 రా లోపటికి రాజీనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి సార్ ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది కాదు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

ஜ